ఈసారి చాలా తక్కువ మంది మహబూబ్ నగర్ పిల్లలు దాంట్లో చదువుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం ఓ ముప్పై నలభై మంది దాంట్లో అడ్మిషన్ తీసుకోవాలి, అట్లా కష్టపడాలి. టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా అదే చెప్తా ఉన్నా. ట్రిపుల్ IT tenth class తర్వాత అడ్మిషన్ వస్తుంది. ఇప్పుడు మొత్తం మహబూబ్ నగర్ జిల్లాలో ముప్పై ముప్పై ఐదు మంది పిల్లలు దాంట్లో అడ్మిషన్స్ వచ్చినాయి. కానీ నెక్స్ట్ టైం మన టెన్త్ క్లాస్ పిల్లలు ఫిఫ్టీ పర్సెంట్ ట్రిపుల్ ఐటీలో మహబూబ్ నగర్ పిల్లలు ఉండాలి అని చెప్పి మా స్కూల్స్కి టీచర్స్కి కూడా టార్గెట్ పెట్టి వాళ్లకు శతశాతం పేరుతోటి వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ కావడమే కాదు, వాళ్ళకు హైయెస్ట్ మార్క్స్ వచ్చి ట్రిపుల్ ఐటీలో ప్రతి స్కూల్ నుంచి కూడా ఒకరో ఇద్దరు ట్రిపుల్ ఐటీకి ఎలిజిబిలిటీ రావాలి, అట్లా వాళ్లకు కోచింగ్ ఇవ్వాలి, అట్లా వాళ్ళకు చదువులు చెప్పాలని చెప్పి వర్కౌట్ చేస్తూ ఉన్నాం. ఏది కూడా ఒక సంవత్సరంలోనే రిజల్ట్ రాదు. ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేయాలంటే దానికి మంచి ఎంప్లాయీస్ కావాలి, టీచర్స్ కావాలి, దాన్ని చూసుకునే వ్యక్తులు కావాలి. సో అవన్నీ సెట్ అయిన తర్వాత అది మంచి ఇన్స్టిట్యూట్గా డెవలప్ అవుతుంది. సో ఫస్ట్ ఇయర్ మనం అంతా తాపత్రయం ఉన్న వాళ్ళను, తపన ఉన్న వాళ్ళని, కష్టపడే వాళ్ళని అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళతోటి స్టార్ట్ చేయించినాం పయనీర్. ఈ సెకండ్ ఇయర్ ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తూ ఉన్నాం. ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. చాలా మంది పిల్లలు ఎంసెట్ కోచింగ్ ఇస్తున్నారు, ఎంసెట్ కోచింగ్ నీట్ ఇస్తున్నారని చెప్పి అడ్మిషన్స్ కూడా తీసుకున్నారని ప్రిన్సిపల్ గారు చెప్తా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా కష్టపడి చదువుకోవాలి. మీకు ఏ ఇష్యూస్ ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీ ప్రిన్సిపల్ గారికి చెప్పండి, వారు నాకు చెప్తారు. మీకు అన్ని రకాలుగా ఒక కంఫర్టబుల్ అట్మాస్ఫియర్ చదువుకోవడానికి ఉండేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. So wish you all the best. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయా క్లాసెస్? రేపా? ఈ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి త్రీ టు ఫైవ్ థర్టీ. నేను వీలైతే ఈ వన్ మంత్లో ఏ ఏ క్లాస్ రూమ్స్లలో టీచింగ్ చేస్తున్నారో ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళకి డిజిటల్ బోర్డ్స్ ఈసారి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తా. నేను ఆర్డర్ కూడా పెడతా ఉన్నా. దానికి ఇంటర్నెట్ కనెక్షన్ ఒకటి పెట్టుకోండి. ఏదైనా ఆన్లైన్లో ఏమైనా చెప్పే ఉంటే కూడా టూ డి త్రీ డి animations తోటి ఉన్నాయి కూడా మన పిల్లలకు చెప్పుకోవచ్చు. ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ వరకు అయితే నేను ఇస్తా ఉన్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈ రూమ్లోనే పెట్టుకుందాం. సో అన్ని రకాలుగా మీకు బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వనీకే నేను మీ ఎమ్మెల్యేగా తయారుగా ఉన్నా. చదువు చదువుకోవడానికి మీరు తయారున్నారా? పక్కా? ఎవరు తయారు లేరో చేతులు ఎత్తండి.
అందరు తయారున్నారా? మరి అందరికి అందరూ మంచి ర్యాంకు తెచ్చుకుంటారా? Hundred percent. పోయినసారి అమ్మాయిలకు ఎక్కువ ర్యాంకులు వచ్చినాయి, అబ్బాయిలకు తక్కువ వచ్చినాయి. మరి ఈసారి ఈసారి అబ్బాయిలకు కూడా రావాలా? ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలా? ఫిఫ్టీ అమ్మాయిలు, ఫిఫ్టీ అబ్బాయిలకు. అట్లా మీరు కాంపిటీషన్లో చదవాలా. అలాగే కామర్స్ స్టూడెంట్ తర్వాత నేను చెప్తా, వాళ్ళ కోసం కూడా ఏదైనా చేయాలా. సో ఈ రోజు నుంచి మన యుద్ధం స్టార్ట్ అవుతుంది. అవుతుందా? పక్కా. పండుగలు పబ్బాలు ఉంటాయా మనకి? తొమ్మిది రోజులు నవరాత్రులు వస్తాయి, ఒక రెండు రోజులు ఎంజాయ్ చేయాలి, మిగతాదంతా చదువుకోవాలి. గణేష్వి తొమ్మిది రోజులు ఉంటాయి, తొమ్మిదికి తొమ్మిది రోజులు అదే చేస్తే మరి చదువు ఎట్లా? ఓ రెండు మూడు రోజులు చేయాలి, మిగతా చదువు మీద ఉండాలి. మీ కాన్సన్ట్రేషన్ ఎప్పుడు కూడా ఫోకస్డ్గా స్టడీస్ మీదనే ఉండాలి. ఉంటే ఖచ్చితంగా మీకు మంచి ర్యాంకులు వస్తాయి. ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ పేపర్స్ ఇస్తారు, మెటీరియల్ చాలా తీసుకొని వస్తాం. పోయినసారి ఇచ్చిన మెటీరియల్ చాలా బాగుంది, అంతకంటే ఇంకా మంచి మెటీరియల్ మెటీరియల్ ఇవ్వనీకే ప్రయత్నం చేస్తాం. మీకు మంచి లైబ్రరీ ఏర్పాటు చేస్తాం. ఇవన్నీ కూడా చేయనీకే మేము సిద్ధంగా ఉన్నాం. లాస్ట్ టైం నీళ్లు లేవంటే వాటర్ ప్లాంట్ పెట్టినాం, తాగుతున్నారా నీళ్లు? అట్లా మీకు ఏది కావాలన్నా అది ఇవ్వనీకే నేను సిద్ధంగా ఉన్నా. మీ నుంచి నేనేం కోరుకోను, మీరు ర్యాంకులు తెచ్చుకొని ప్రొఫెషనల్ కోర్సెస్లో జాయిన్ కావాలి, అంతేనా? అది తప్ప మీ నుంచి మేము ఏం ఆశించాం. మీ పేరెంట్స్కి ఏం చెప్తారు పోయి? ఎవరైనా వచ్చి మాకు దూరం అవుతుంది, చీకటి అవుతుంది, లేట్ అవుతుంది పోవడానికి ఇంటికి అని అంటారా? చీకటైనా లేట్ అయినా దూరమైనా మన పేరెంట్స్నో బ్రదర్స్నో రిక్వెస్ట్ చేసుకొని డ్రాప్ చేయించుకోవాలి, ఇక్కడ పికప్ చేయించుకోవాలి, అంతేనా? ఓకే, ఇంకొకటి ఉంది, దాని దిక్కు అస్సలు పోవద్దు. ఏంటది? Valentine's Day. ఏమది? అటు దిక్కు మీరు పోయినరో ఇక మీ జీవితం మటాష్ అయిపోతుంది, అంతేనా? అబ్బాయిలు మీరు కూడా ఈ రెండేళ్ళు మీరు పక్క చూపులు చూసిర్రు అనుకో, ఇక మీ జీవితం అంతా వేరే డైరెక్షన్ తీసుకుంటుంది. Total concentration studies. మీరు డిగ్రీలు అయిపోయి పీజీలు అప్పుడు ఏమైనా చేసుకోండి, కానీ ఇప్పుడు మాత్రం మీ ఫౌండేషన్ బాగుండాలంటే నో వాలంటైన్, అంతేనా? ఇంక అంతకంటే ఎక్కువ చెప్పా, మీకు అర్థమైపోయిందిగా. No Valentine, only studies. ఇంకో విషయం చెప్పాలి మీకు, అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు కదా, చదువుకునే అబ్బాయిలు ఎప్పుడు కూడా ఇటు రారు. పనికి రాకుండా బేకారుగా ఏం తెలియని వ్యక్తులే ఈ పనులు చేస్తూ ఉంటారు. మరి మీరు మీరు ఎవరైనా వచ్చిండ్రు అంటే ఈ టైప్ ఆఫ్ మాటలు మాట్లాడుతున్నారంటే మీరు ఫిక్స్ చేసుకోండి, వీడ బేకారు గాడు.
సో మీరు ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు అవుతారు వస్తా ఉంటే పోతా ఉంటే ఇక తప్పదు సమాజంలో. మనం వాడు వచ్చిండంటేనే అర్థం చేసుకోండి, దానికి లైఫ్లో ఏం లేదు, లక్ష్యం లేదు. గీ ఏజ్లో గిట్లుంటున్నాడు అంటే వానికి చదువు సంధ్యలు అబ్బి రాలే, వాడు చదవడు, జీవితంలో దేనికి పనికి రాకుండా పోతాడు. పక్కా అది మైండ్లో ఫిక్స్ చేసుకోండి. అప్పు చెప్తున్నానా? కరెక్టే కదా నేను చెప్పేది. కాబట్టి అబ్బాయిలు కూడా మీరు ఎక్కడ అటు ఇటు చూడొద్దు, కేవలం బుక్స్. మీకోసం కేర్ టేకర్ అని కూడా పెడతా ఉన్నాం. మన కాలేజ్ టీచర్సే, లెక్చరర్సే మిమ్మల్ని అటెండెన్స్ తీసుకోవడము, మీ పర్ఫార్మెన్స్ అవన్నీ కూడా వాళ్ళు నోట్ చేసుకుంటారు. సో మేమందరం కూడా మిమ్మల్ని మంచిగా చదివించి మీకు ర్యాంకులు తెచ్చేయడానికి చేయాల్సిన సహకారం పూర్తిగా చేస్తాం. మీరు గట్టిగా చదువుకొని ర్యాంకులు తెచ్చి మమ్మల్ని సంతోష పెట్టాలి, అంతే. జై హింద్, జై తెలంగాణ.